హలో హలో, మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈ రోజు ఏంది కిచెన్ లో లేకుండా బయట కింద కూర్చుంది అనుకుంటురా? ఈ రోజు అయితే మనకి స్టవ్ తోటి అసలు ఏం పని లేదు, అందుకే మంచిగా నేనేం బయట బాల్కనీలో కూర్చున్నాం. ఒక మంచి రెసిపీ అయితే చేస్తున్నాం. ఏం రెసిపీ పేరు చెప్పన్నయ్య?
Bun Maska.
Bun Maska అంట.
మామూలుగా ఉన్నది
మస్తు ఈజీగా ఉంటది కదా, చేసేద్దామా ఇక?
కాదు, అది ట్రెండ్ అయి చాలా రోజులు అవుతుంది. మా చెల్లి ఇప్పుడు చేస్తుంది.
లేట్ అయినా లేటెస్ట్గా వస్తాం అనమాట మనం, తెలుసు కదా మీకు.
ఏంటి మళ్ళీ రెడీ స్టార్ట్ చేద్దామా?
రెడీయా? అట్లనే మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేయండి. రెడీ.
ఏంటంటే ఇది అట్లొచ్చేసింది.
మనం అంటే
BunMaska చేయడానికి మనకు కావాల్సిన ఏంటి ఏంటి అంటే బన్ను, ఇంకా బటరు, ఇంకా దీన్ని ఏమో అంటారు, ఇది నాకు నోరు తిరగదు, ఇది ఏంటిది, కండెన్స్డ్ మిల్క్ అనుకుంటా, ఇది ఒకటి కావాలి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకోవాలి, తర్వాత అమూల్ బటర్ తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఈ బటర్ది మొత్తం ఫుల్ ఒకటి వేసేస్తున్నా, ఒకటి వేసిన మొత్తం. చూడ్డానికి మస్తుంది కదా ఇది. కొంచెం వేసిన కలపాలి మనం. బటర్ ఇది మంచిగా కరిగిపోవాలి, క్రీమ్ లెక్క కావాలి. ఏదో పచ్చడి దంచినట్టే ఉంది కానయ్య.
చేయి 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 చేయి, కమన్ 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 కమన్.
నువ్వు చెయ్యొచ్చు. అవును, నువ్వు ఉత్తగా కూర్చుంటావా అన్నయ్య, ఏం చేయవా?
దీన్ని ఇప్పుడు ప్లేట్ ప్లేట్ నువ్వు తీ, నువ్వు తీ.
అబ్బా బ్రెడ్ అయితే మస్తు ఫ్రెష్గా ఉంది అన్నయ్య. మా అన్నయ్య బ్రెడ్ కోసం మామూలుగా తిరగలేదు, సికింద్రాబాద్ వరకు పోయి మరీ తెచ్చిండు బ్రెడ్, మా దగ్గర దొరకకపోతే
ఆల్ఫా అక్కడ ఆల్ఫా దగ్గర వేరే
ఈ బ్రెడ్ కోసం అంత దూరం పోయిండు ఫ్రెండ్స్ బ్రెడ్ కోసం.
ఆన్లైన్ చేస్తే అంటే మంచి రాదు కదా, కొన్ని మంచిగా ఉండయి.
ఇక్కడ తెచ్చిండు లోకల్, అవి కొంచెం చిన్న మంచిగా లేవని మళ్ళా బ్రెడ్ కోసం సికింద్రాబాద్ వరకు పోయి తెచ్చిండు. నిజం అనుకుంటారేమో, అంత దూరం ఏం పోలేదు అన్నయ్యకి. అక్కడ సికింద్రాబాద్ నుంచి కాల్స్ వచ్చినాయి, కాల్స్ కోసం పోయిండు, అక్కడనే బ్రెడ్ కనిపిస్తే తీసుకొచ్చిండు అంతే కదా.
అట్లా ఉంటుంది మనతోని. ఏ కలుపు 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 కలుపు.
మంచిగా క్రీమ్ లెక్క అయిపోయింది సాఫ్ట్గా.
టాడా టాడా టాడన్.
బటర్ కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే
చేయడం ఒక ఆర్ట్, మా ఇజ్జికి రాదు, ఖచ్చితంగా రాదు. మంచిగా ఫ్రెష్గా ఉంది కాబట్టి ఎంత సింపుల్గా వస్తుంది చూడు బ్రెడ్.
కరెక్ట్ సమానంగా కట్ చేయాలి, అట్లా
మీరు వీలైతే ఆన్లైన్లో కాకుండా ఇట్లా బయట మీకు బేకరీ ఏమన్నా ఉంటే తెచ్చుకోండి. ఆన్లైన్లో జర కొంచెం అంతా.
గట్టిగా ఉంటుంది.
వావ్, అమ్మ నేను బండి పెట్టుకోవచ్చు నేను ఒకటి.
మస్తు కట్ చేస్తాడు. ఇప్పుడు మనం దీనికి
ఇప్పటికైనా తెలిసిందా మన గురించి? ఛాలెంజ్
బటర్ పెట్టేయాలి బ్రెడ్కి. ఇక నేనే అది చేసేది. ఒక బ్రెడ్ తీసుకోవాలి ఫస్ట్.
తొందర పెట్టు.
దా మాధవి, మనం చాక్ తోటి కొంచెం బటర్ తీసుకోవాలి.
పూరీలు ముఖాన్ని చూసుకోవాలి.
కాదు, బ్రెడ్ని ఇట్లా ఓపెన్ చేసి
అట్లా కింద పడాలి ఒక ముక్క.
పడేయొద్దు, ఇట్లా పడేయొద్దు, ఇట్లా మంచిగా పట్టుకోవాలి చేతితోటి. ఇప్పుడు దీనిపైన మంచిగా అప్లై చేయాలి క్రీమ్ని. అబ్బా చూసినావా అన్నయ్య ఎట్లా చేస్తున్నాను? ఇట్లా అప్లై చేసుకోవాలి. మీకు ఎక్కువనే పెడతా.
ఎక్కువ ఎక్కువనే పెట్టు.
ఇట్లా మంచిగా బ్రెడ్ మొత్తం అప్లై చేయాలి. సైడ్ ఇట్లా మంచిగా వేసి ఇట్లా దీన్ని క్లోజ్ చేసేసేయాలి.
Different different.
ఇప్పుడు కొంచెం సైడ్లకు ఇట్లా ఇట్లా రుద్దాలి దీన్ని. చూడండి, ఇది చేస్తుంటేనే ఊరిలో వచ్చేస్తుంది నాకు.
బోకర్ బుచ్చి
కానీ ఇది చూస్తుంటే ఎక్కడ పాట అన్నయ్య?
మారు మారు మారు.
ఓకే,
హరే హరే రామ హరే హరే కృష్ణ హరి హరే కృష్ణ.
మా అన్నయ్య సింగర్ అయిపోతుంది. సూపర్గా వచ్చింది అన్నయ్య.
ఒకటి ఒకటి
అసలు నాకు ఇట్లా ఆగాలనిపిస్తలే, తినాలనిపిస్తుంది.
తెలుసు తెలుసు.
అన్నయ్య పెడతాడంట దానికి.
మొత్తం మీద అయితే మనకు BunMaska రెడీ అయిపోయింది.
బన్ మస్కా రెడీ అయిపోయింది, కానీ ఒక్కటి తక్కువైంది అన్నయ్య, ఏదో తక్కువైంది.
ఏంటిది?
చాయ్ వద్దా అన్నయ్య మనకి?
అందుకే అమ్మని పెట్టమని ముందే చెప్పినా, తీసుకో.
చెప్పినావా? నేనే మర్చిపోయినా. అన్నయ్య చాయ్ పెట్టమని చెప్పినంట. మా అమ్మ అయితే చాయ్ పెట్టేసింది, తీసుకొస్తా. Bun Maska రెడీగా ఉంది, వేడి వేడి చాయ్ రెడీగా ఉంది.
రెడీ అయిపోయింది.
టేస్ట్ చేద్దామా? అయితే మనం బంద్ తిందాం, తర్వాత చాయ్లో ముంచుకొని తిందాం.
మన ముచ్చట్లు అన్నీ ఏమొద్దు. రెడీయా? చేస్.
Tasting time.
దీని అమ్మ అల్టిమేట్.
ఇదేంటండి ఎంత మంచిగా ఉంది.
కానీ బన్ అయితే ఫ్రెష్గా తెచ్చుకోండి.
అబ్బా
బన్ ఫ్రెష్ ఉంటే అయితే చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది,
ఆన్లైన్ కన్నా ఏదైనా నియర్ బై బేకరీ ఉంటే అట్లా తెచ్చుకోండి.
టేస్ట్ సూపర్ ఉంది. అబ్బా మొత్తం ఉత్తదే తినాలనిపిస్తుంది. కానీ BunMaska అంటే చాయ్ తోటి ఇట్లా ఫేమస్ కదా, ఒక్కసారి చాయ్లో ముంచుకొని తిందాం ఎట్లుందో.
ఇక్కడ ఉంది కదా చాయ్, ఇక్కడ కట్ చేసిన ముక్కు ఉంది కదా.
వేడి వేడి చాయ్లా ఎట్లుందా అన్నయ్య, మస్తుందా? ఇప్పుడు నేను చూస్తా. బా
మామూలుగా లేదు.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి.
ఆల్మోస్ట్ అలా అందరు తినేసి ఉంటారు, నువ్వే లేట్ తిన్నావు.
నేను ఫస్ట్ చెప్పినా కదా లేట్గా తిన్నా లేటెస్ట్గా తింటా.
ఇంకా ట్రై చేయమని చెప్తుంది. ఆల్రెడీ వీళ్ళందరూ తినేసి ఉంటారు, ఇచ్చే లేట్ అవుతుంది.
ఏం కాదులే, మళ్ళీ ఒకసారి చేసుకొని తినండి, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. బాయ్ అందరికీ.
బాయ్ అందరికి.